సుధూపమాఘ్రాపయామి. దీపారాధన నమస్కారం చేయండి. స్థాపిత దీపం దర్శయామి. నైవేద్యం బెల్లం ముక్క మీద నీళ్లు చల్లండి, చుట్టూ తిప్పండి. ప్రోక్షాపరిహిత్య శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహారం నివేదయామి. ఐదు సార్లుగా చూపించండి. ఓం ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. నీళ్లు చల్లండి. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఎప్పుడైనా నివేదన పెట్టేటప్పుడు ఒకసారి ఆగాలి. పూర్వం ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, వంట చేశారు, వడ్డించారు, విస్తరాకు ఎత్తేసారు తినకుండా. అదే అందుకని స్వామి నివేదన పెడుతున్నట్టుగా మనకి సమయం వస్తోంది, సమయం అయిపోతోంది, ఆఫీస్ వెళ్ళిపో ఆఫీస్కి వెళ్ళాలని వేడివేడిగా ఆ పాలు కానీ ఏవైనా నివేదన పెడుతూ ఉంటాం. అలా పెట్టకూడదు. మనం ఎలా తింటామో అలా. స్వామివారికి వేడేమిటి, చల్ల చల్లగా ఉంటి. పంచభూతాలు ఆయనే కదా, ఆయనలోనే ఉంటాయి కదా. మనం అవతారం అంటే అవతరణం ఆయన దించుతున్నాం అన్నమాట. మనం ఏ విధంగా అయితే ఉంటామో ఒక మానవులు ఆ విధంగా.